వాళ్ళు అడిగి కనుక్కున్నారు మమ్మల్ని. ఆ మమ్మకి ఓటు అది ఇంటికి ఇంటికి మాకు రేషన్ పంపిస్తున్నారు, ఈ పథకాలు వస్తున్నాయి. కరోనాలో ఆ జన్ మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాసులతో సహా ఇంటికి గడప గడపకు పంపించారు. రేషన్ ఉన్న ప్రతి ఇంటికి పథకాలు అందినాయి, ప్రతి ఇంటికి పంపించారు ఆయన. ప్రతి ఇంటికి మేము ఆయన పథకాలు వచ్చున్నాయి మాకు. ఆ మాకు ఆ వ్యవస్థ కావాలి. ఎవరి వాలంటరీ వ్యవస్థ మటుకు తీసేస్తే ఒప్పుకోము మేము.
మందులైనా సచివాలయమైనా వయసు చిన్నదైనా సచివాలయాలు ఊర్లో నెంబర్ వన్ చేసి ఉన్నాను. నాకు నలభై ఏళ్ళ నుంచి ఓటు జరుగుతుంది. ఇంత చేసేవాడు ఎవరు లేరు, ఏ ముఖ్యమంత్రులు లేరు. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రులు లేరు. వయసు చిన్నదైనా బాగా చేసేవాడు నువ్వు పనులు. ఒక స్కూల్ కానీ దిగుదామని జామకూడదు అన్న, ఒక్కసారి ప్లీజ్ అన్న, ఒక్కసారి నేను ఉంటానో పోతానో నా సర్జరీ ఒక్కసారి. అప్పుడు సామంతిపూడిలో దిగా, ఇప్పుడు నీ ఎమ్మటి తిరుగుదామని
దిగుదాను దిగుదాను లాస్ట్ చివరిలో దిగుదాను.
ఆ దిగుదా దిగల.
దివ్యాంగుల మీద, వృద్ధుల మీద వాళ్ళ ప్రతాపం నాకు చెప్పన్నా, ఖచ్చితంగా వాళ్ళు మాత్రం మట్టి కొట్టుకుపోతారు చెప్తున్నాను అన్న. ఇంకోటి ఏంటంటే నేను కళ్ళారా చూశాను, ఒక వృద్ధురాలు పెన్షన్కి వెళ్ళలేక వేరే వాళ్ళ కాల్ చేస్తే ఐదింటికి వెళ్ళి ఆ పంచాయతీ ఆఫీస్ మూసేస్తున్నారన్న. ఎందుకు మూసేశారని అడిగితే పొద్దున పదింటికి రమ్మన్నారు. వృద్ధురాలు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉంటది. ఇప్పుడు చూసారన్న ఎండ ఎలా బయట మండిపోతుందో, ఆ ఎండలో కూడా ఎవరి సహాయం లేకుండా కుంటుకుంటూ పది నుంచి పదకొండు గంటల వరకు గంట టైం పట్టింది. ఆ గంటలో వెళ్ళి కూర్చొని పైన చెట్టు లేదు, కూర్చోవడానికి ఎటువంటి అడుగు లేదు. ఎండలో పదకొండున్నర వరకు కూర్చొని పెన్షన్ అందుకోకుండానే పడిపోతే మేము వెళ్ళి సంఘం తరపున వెళ్ళి ఆటోలో హాస్పిటల్ ఉంచాము. డీహైడ్రేట్ వల్ల ఆ పడిపోయిందని చెప్పి విన్నారు. ఈ కారణం ఎవరని చెప్పన్నా, జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా? మీరందరూ గమనించాలి ఒకసారి. ఎవరు ఎన్ని కుతంత్రాలు పడినా సరే మనం మాత్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అన్నని గెలిపించుకోవాలి.
మీరు అన్నట్టు మీ పెద్దలు గద్దలు ఈ జనం ఏమనుకుంటున్నారో వింటే బాగుంటుంది. వాళ్ళు కూడా వింటున్నారనే ఆశిస్తున్నాం. మీరు చెప్పినటువంటి పెద్దలు గద్దలు మీరు ఏ
వస్తుంది. గత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను పెన్షన్కు వెళ్తే తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళేవాడిని పంచాయతీ ఆఫీస్కు. అది గొంతులో ఉంది. నాకన్నా ముందు నలుగురు ఉండేవాళ్ళు. అక్కడ పది కుర్చీలు ఉండేవి. ఒక కుర్చీలో నేను కూర్చున్న తర్వాత వచ్చే వాళ్ళకు కుర్చీలు ఉండవు. అప్పుడు దోమలు మరీ కుడతా ఉంటే నేను బయటికి పోతే నాకు.
చంద్రబాబు నాయుడు వాడికి ఎందుకు అంత కుళ్ళు కుట్ర వాడికి? మనం చూస్తే అంతలా కుట్ర వాడికి ఎందుకు అసలు అట్లా చేయకూడదయ్యా. నువ్వైనా బాగా చెయ్యాలి జగను. జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్నగారిని మించి చేస్తానవయ్యా నువ్వు.
అంతమందికి మైక్ ఇచ్చి అందరి అభిప్రాయాలు అయితే తీసుకోలేము కాబట్టి వీలైన కాడికి మీ అందరి అభిప్రాయాలను కొద్దో గొప్ప తెలుసుకునే కార్యక్రమం అవకాశాన్ని బట్టి చూసుకున్నాను. ఇంటింటికి మంచి జరగాలి, ఇంటింటికి మంచి చేసే పరిస్థితి రావాలి, లంచాలు లేని వివక్ష లేని వ్యవస్థను తీసుకొని రాగలుగుతాం. మనం మొట్టమొదటి సంతకం మనం చేయబోయేది ప్రమాణ స్వీకారం రోజున వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ పూర్తిగా మళ్ళీ పునరుద్ధరించే కార్యక్రమానికి మొట్టమొదటి సంతకం చేస్తానని ఈ సందర్భంగా మరొక్కసారి చెబుతూ, మీ ఎవరైనా ఏదైనా రాయాలనుకుంటే మాత్రం ఆ స్లిప్స్ మీద రాసి రాసి ఆ బాక్స్ లో పడే బాక్స్ లో ఇస్తే ఆ బాక్స్ లో నుంచి ముఖ్యమైన సలహాలన్నీ కూడా నా దాకా కూడా వస్తాయి. ఎవరైనా ఏదైనా రాయాలనుకుంటే అది రాయిచ్చి ఇచ్చేచ్చు.